నమస్తే, welcome to A P T news. ఇక వివరాలకు వెళ్తే, రాజమహేంద్రవరం సెప్టెంబర్ పదమూడు భారతదేశాన్ని సాంకేతికంగా, ఆరోగ్యపరంగా ప్రపంచంలోనే అద్భుతంగా తీర్చిదిద్దాలని ప్రధాని మోదీ కృషి చేస్తున్నారని, అందులో భాగంగానే కేంద్ర కేబినెట్ సమావేశంలో ప్రధాని మోదీ ఆరు పథకాలకు శ్రీకారం చుట్టారని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఇది గొప్ప నిర్ణయమని ఆయన హర్షం వ్యక్తం చేస్తూ ప్రధానికి ప్రజల తరపున, బీజేపీ తరపున కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక క్వారీ ఏరియాలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొమ్ముల దత్తు, నాయకులు రేలంగి శ్రీదేవి, యనుముల రంగబాబు, అదేవిధంగా ఆడబాల రామకృష్ణ, కాలేపు సత్యసాయిరాం, అదేవిధంగా బూర రామచంద్రారావు తదితరులతో కలిసి శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆ ఆరు పథకాల్లో డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి ఉచిత ఆరోగ్య బీమా కల్పించడం ఒకటని ఆయన అన్నారు. ఒకే కుటుంబంలో డెబ్బై సంవత్సరాలు వారు ఉంటే సమానంగా పంచుకునే అవకాశం కూడా ఉందని, దీనివలన దేశంలో ఆరు కోట్ల మంది వృద్ధులకు లబ్ధి చేకూరుతుందని ఆయన చెప్పారు.
ఎంతైనా ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాజమండ్రి నగరాన్ని వారసత్వ నగరంగా ప్రకటించాలని వారు లోక్సభలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ దానివలన ఏదైతే హృదయ స్కీమ్ ఉందో, హృదయ స్కీమ్లో రాజమండ్రిని ఇంక్లూడ్ చేయడం వల్ల వంద శాతం నిధులు సాంస్కృతిక విభాగానికి సంబంధించి వంద శాతం నిధులు ఇక్కడికి రప్పించే దిశగా వారు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పేపర్ మిల్ కార్మికుల సమస్య వస్తే స్థానిక ఎమ్మెల్యే గారితో కలిసి ఆ సమస్యను పరిష్కారం చేయడంలో వారు ముందున్నారు. అదేవిధంగా తొమ్మిది నెలల హితైషి అనే ఒక చిన్నారి spinal muscular atrophy type one వ్యాధితో బాధపడుతూ ఉంటే దానికి వైద్యం నిమిత్తం దాదాపు పదహారు కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఆ సమస్య ఎంపీ గారి దృష్టికి రాగానే దాన్ని మోడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది, ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని ఒక రేర్ కేసుగా గుర్తించి వెంటనే తగిన సాయం అందించాలని ఎంపీ గారు కోరడం, ప్రధానమంత్రి గారి కార్యాలయం దానిపై సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. తొందరలోనే ఆ అమ్మాయికి న్యాయం చేయడం కోసం పురంధరేశ్వరి గారు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అనేక సమస్యలు రాజానగరానికి కానీ అనపర్తికి కానీ మిగిలిన అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన మేము ఏదైతే శాసనసభ్యులుగా వారి దృష్టికి సమస్యలు తీసుకెళ్తా ఉన్నామో ఆ సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం ముఖ్యంగా Rajahmundry Kakinada canal road canal road national హైవేగా చెయ్యాలని నేను ప్రయత్నం చేస్తూ మరి పురంధరేశ్వరి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు కూడా నితిన్ గడ్కరీ గారి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేయాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇన్ని రకాలుగా ఆవిడ ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కొంత సమాచారం లోపం వల్ల ఆవిడ అందుబాటులో ఉండడం లేదనే వార్తలు కొన్ని మీడియాలో రావడం అనేది దురదృష్టకరమైన పరిణామం. దీనికి ఒకసారి మీడియా మిత్రుల ద్వారా ప్రజానీకానికి అందరికీ పురంధరేశ్వరి గారు నియోజకవర్గ అభివృద్ధి కోసం, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం, ఇతర రాష్ట్రాల సభ్యత్వాల ఇన్ఛార్జిగా ఏ విధంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడంలో దేశవ్యాప్తంగా వారు చేస్తున్న కృషిని మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు వివరించడం కోసం కూడా ఒక చిన్న ప్రయత్నం ఈరోజు చేయడం జరిగిందనేది సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా.